భూకంపం వస్తే గాల్లో తేలే ఇల్లు.. ఇదో గేమ్ చేంజర్ కాబోతోందా? ఈ సాంకేతికతతో ఇళ్లు కూలిపోయే ప్రమాదం గణనీయంగా తగ్గుతుంది. తద్వారా లోపల ఉన్నవారు సురక్షితంగా ఉంటారు. ప్రకృతి వైపరీత్యాలు, ముఖ్యంగా భూకంపాలు, వరదలు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలను అతలాకుతలం చేస్తున్నాయి. సాంకేతిక పరిజ్ఞానంలో ఎంత ముందున్నా జపాన్ వంటి దేశాలు సైతం తరచుగా సంభవించే బలమైన భూకంపాల ధాటికి తీవ్రంగా నష్టపోతున్నాయి. వేలాది ప్రాణాలు కోల్పోవడం, ఆస్తులు ధ్వంసం కావడం అనేది అక్కడ సాధారణమైపోయింది. ఈ వినాశకరమైన ప్రభావాల నుండి ప్రజలను, వారి ఆస్తులను రక్షించడానికి శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు నిరంతరం సరికొత్త పరిష్కారాలను అన్వేషిస్తున్నారు. ఈ క్రమంలోనే భూకంపాల నుండి అద్భుతమైన రక్షణ కల్పించే ఒక వినూత్న సాంకేతికతతో తేలియాడే ఇళ్లు రూపుదిద్దుకుంటున్నాయి. భూకంపాలతో విధ్వంసం. Japan Pacific ring of fire ప్రాంతంలో ఉంది. ఇది తరచుగా తీవ్రమైన భూకంప కార్యకలాపాలకు ప్రసిద్ధి చెందింది. సాంప్రదాయ నిర్మాణ పద్ధతులు, భూకంప నిరోధక సాంకేతికతలు కొంతవరకు రక్షణ కల్పించినప్పటికీ, అత్యంత శక్తివంతమైన ప్రకంపనలు వచ్చినప్పుడు భవనాలు కూలిపోవడం, భారీ నష్టం జరగడం సర్వసాధారణం. భవనాల పునాదులు భూమికి గట్టిగా అనుసంధానమై ఉండటం వల్ల భూకంపం సమయంలో కలిగే తీవ్రమైన కదలికలు నేరుగా నిర్మాణాలకు బదిలీ చేయబడతాయి. ఇది నిర్మాణ వైఫల్యానికి దారితీస్తుంది. ఈ సవాలును అధిగమించడానికి భూమి కదిలినా ఇల్లు కదలకుండా లేదా కదలికల ప్రభావాన్ని తగ్గించే మార్గాలను కనుగొనడం అవసరం. తేలియాడే ఇళ్ల టెక్నాలజీ. ఈ సమస్యకు వినూత్న పరిష్కారంగా శాస్త్రవేత్తలు తేలియాడే ఇళ్ల భావనను అభివృద్ధి చేస్తున్నారు. భూకంపం వచ్చినప్పుడు ఇల్లు భూమి నుండి పైకి లేచి ప్రకంపనల నుండి వేరు చేయబడుతుంది. ఈ అద్భుతమైన టెక్నాలజీని ఎయిర్ డాన్సింగ్ సిస్టమ్ వంటి సంస్థలు అభివృద్ధి చేస్తున్నాయి. ఈ వ్యవస్థ సెన్సార్లు, ఎయిర్ కంప్రెషర్లతో కూడి ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుంది? ఈ సాంకేతికత వెనుక ఉన్న సూత్రం చాలా ఆసక్తికరమైనది, ప్రభావవంతమైనది. ఇంటి పునాది కింద లేదా చుట్టూ అమర్చిన అత్యంత సున్నితమైన సెన్సార్లు భూమిలో స్వల్పంగా జరిగే ప్రకంపనలను కూడా తక్షణమే గుర్తిస్తాయి. భూకంప ప్రకంపనలు మొదలైనట్లు సెన్సార్లు గుర్తించిన వెంటనే అవి నియంత్రణ వ్యవస్థకు సిగ్నల్ పంపుతాయి. సెన్సార్ల నుండి సిగ్నల్ అందిన వెంటనే ఇంటి కింద ఉన్న శక్తివంతమైన ఎయిర్ కంప్రెషర్లు వేగంగా ఆన్ అవుతాయి. ఈ కంప్రెషర్లు భారీ మొత్తంలో గాలిని ఇంటి పునాది కింద ఉన్న ఒక ప్రత్యేక ఒక ప్రత్యేకమైన చాంబర్ లేదా బెలూన్లోకి పంపుతాయి. అత్యంత వేగంగా నింపబడిన ఈ గాలి కారణంగా ఇల్లు దాని పునాది నుండి వేరు చేయబడి గాలి కుషన్పై కొన్ని సెంటీమీటర్ల వరకు పైకి లేస్తుంది. ఇది చూడ్డానికి ఇల్లు గాల్లో తేలియాడుతున్నట్లు అనిపిస్తుంది.
ఇల్లు భూమి నుండి పైకి లేవడం వల్ల భూకంపం సమయంలో భూమిలో సంభవించే హింసాత్మక కదలికలు ఇంటికి బదిలీ కావు. ఇల్లు గాలి కుషన్పై నిశ్చలంగా లేదా స్వల్పంగా కదులుతూ ఉంటుంది. భూమి కంపించినా దాని ప్రభావం ఇంటిపై ఉండదు. భూకంప ప్రకంపనలు పూర్తిగా ఆగిపోయిన తర్వాత సెన్సార్లు భూమి స్థిరపడిందని గుర్తిస్తాయి. అప్పుడు ఎయిర్ కంప్రెషర్లు ఆగిపోతాయి. ఇంటి కింద ఉన్న గాలి నెమ్మదిగా బయటకు విడుదలవుతుంది. గాలి తగ్గుతూ ఉండడంతో ఇల్లు నెమ్మదిగా, సురక్షితంగా తిరిగి దాని పునాదిపై లేదా నిర్దేశిత స్థానంలోకి వచ్చి నిలుస్తుంది. ఈ మొత్తం ప్రక్రియ సెకన్ల వ్యవధిలో జరిగిపోతుంది. భూకంపం ప్రారంభమైన వెంటనే ఇల్లు పైకి లేచి, ప్రకంపనలు ఆగిన తర్వాత తిరిగి కిందకు వస్తుంది. ప్రయోజనాలు: భూకంపాల సమయంలో భవనాలు కూలిపోవడం వల్లనే ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతుంది. ఈ సాంకేతికతతో ఇల్లు కూలిపోయే ప్రమాదం గణనీయంగా తగ్గుతుంది. తద్వారా లోపల ఉన్నవారు సురక్షితంగా ఉంటారు. ఇల్లు భూమి కదలికల నుండి వేరు చేయబడడం వల్ల నిర్మాణం దెబ్బతినదు లేదా కనీస నష్టానికి గురవుతుంది. ఇది భారీ ఆర్థిక నష్టాన్ని నివారిస్తుంది. భూకంపాలతో పాటు వరదలు వచ్చే ప్రాంతాల్లో ఈ తేలియాడే ఇళ్ల భావనలో వరదల నుండి కూడా కొంత రక్షణ కల్పించగలదు. వరద నీరు వచ్చినప్పుడు ఇల్లు పైకి తేలి, నీటి మట్టం తగ్గిన తర్వాత తిరిగి కిందికి రావచ్చు. తరచుగా భూకంపాలు వచ్చే ప్రాంతాల ప్రజలకు ఇది గొప్ప మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. భూకంపం వచ్చినా తమ ఇల్లు, ప్రాణాలు సురక్షితంగా ఉంటాయనే నమ్మకాన్ని కలిగిస్తుంది. ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉన్న ఈ సాంకేతికత విజయవంతంగా పరీక్షించి విస్తృతంగా అందుబాటులోకి వస్తే భూకంపాలు తరచుగా వచ్చే ప్రపంచంలోని అనేక ప్రాంతాలకు ఇదొక గేమ్ చేంజర్ కాగలదు. ఇది నిర్మాణ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడమే కాకుండా ప్రకృతి వైపరీత్యాల నుండి మానవాళికి మెరుగైన భద్రతను అందిస్తుంది. ఈ తేలియాడే ఇల్లు భవిష్యత్తులో సురక్షితమైన నివాసాలకు ప్రతీకగా నిలిచే అవకాశం ఉంది. ప్రకృతి శక్తులను పూర్తిగా నియంత్రించలేకపోయినా వాటి విధ్వంసకర ప్రభావాలను తగ్గించడానికి మానవుడి అన్వేషణకు, ఆవిష్కరణలకు ఇదొక గొప్ప నిదర్శనం.